పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ డిసెంబర్ ముప్పైవ తారీఖు సోమవారం ఈనాటి దివ్యబలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మొదటి పఠనము పునీత యోహాన్ రాసిన మొదటి లేఖ రెండో అధ్యాయం పన్నెండవ వచనం నుండి పదిహేడవ వచనం వరకు, లూకా సువార్త రెండో అధ్యాయము ముప్పై ఆరో వచనం నుండి నలభై వచనం వరకు. ఈనాటి సువార్త పఠనాన్ని చదువుకుని భక్తి శ్రద్ధలతో ధ్యానించుదాం. అప్పుడు అచ్చట అన్నమ్మయనడి ప్రవక్తి ఉండెను. ఆమె అషేరు వంశీయుడగు ఫనుయేలు పుత్రిక. ఆమె కడు వృద్ధురాలు. వివాహమైన పిదప ఏడు సంవత్సరములు సంసారం చేసి ఆ తరువాత ఎనభై నాలుగు సంవత్సరములుగా విధ విధవరాలై దేవాలయము చెంతని ఉండిపోయెను. ఉపవాసములు ప్రార్థనలు చేయుచు రేయింబవళ్ళు దేవుని సేవలో మునిగియుండెను. ఆమె ఆ క్షణముననే దేవాలయంలోనికి వచ్చి దేవునకు ధన్యవాదములు అర్పించెను. యెరూషలేము విముక్తికై నిరీక్షించు వారందరకు ఆ బాలుని గురించి చెప్పసాగెను. వారు ప్రభు ఆజ్ఞానుసారము అన్ని విధులు నెరవేర్చి గలిలయ ప్రాంతంలోని తమ పట్టణమగు నజరేతునకు తిరిగి వచ్చిరి. బాలుడు పెరిగి దృఢకాయుడై పరిపూర్ణ జ్ఞానం కలవాడాయెను. దేవుని అనుగ్రహం ఆయనపై ఉండెను. ఇది ప్రభువాక్కు. సర్వేశ్వరునికి వందనములు. క్రిస్మస్ పండుగ హడావుడిలో అనేక సార్లు మనం యేసు జన్మం బాల్యంలో వచ్చే గొప్పవారిని మర్చిపోతూ ఉంటాం. వారితో ఒకరు అన్న అను ఒక ప్రవక్తే. ఆమెను మనం క్రిస్మస్ సమయంలో మర్చిపోతాం, నిర్లక్ష్యం చేయుచూ ఉన్నాం. బాలయేసుని గొప్పతనం గురించి ప్రకటించిన ఒక ప్రవక్తి ఈ అన్నమ్మగారు. ఆమె కడువృద్ధురాలు మరియు విధవరాలు. ఎనభై నాలుగు సంవత్సరములు దేవాలయం చెంతనే ఉంటూ ఉపవాసములు ప్రార్థనలు చేయుచు రేయింబవళ్ళు దేవుని సేవలో మునిగి ఉండెను. ఆమె తన భర్తతో జీవించిన కాలము ఏడు సంవత్సరాలే. అన్న ఒక విధవరాలైతే భర్త మరణంతో ఆమె నిరీక్షణ సమాప్తం కాలేదు. బాలుడైన క్రీస్తు జన్మించిన కాలం దేవాలయంలో కానుకగా సమర్పించే సమయం కొరకు నిరీక్షణతో జీవించింది. ఆమె నమ్మకం భంగం కాలేదు. మన దేవుడు మన హృదయ వాంఛలను నెరవేర్చువారు.
మన దేవుడు మనం అడుగు వాటన్నిటినీ కంటెను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికంగా ఆశీర్వదించువారు. అందుకే ఆమె భక్తిని మెచ్చి శిశువైన క్రీస్తును చూచు ధన్యత లభించెను. అన్నమ్మగారు ఎనభై నాలుగు సంవత్సరాలు దేవాలయంలోని సేవ చేసేవారు. వృద్ధాప్యం వలన శరీరం కృంగిపోవచ్చు, ముఖమంతా ముడతలు ఉండవచ్చును, పాదములు తొట్రిల్లునంతగా బలహీనత సంభవించినను ఆమె హృదయంలోని నిరీక్షణ ఎన్నడూ క్షీణించిపోదు. దేవునితో గల మధురమైన బంధుత్వమును వృద్ధాప్యము అడ్డు కాదు. ఆత్మీయ బలం తగ్గిపోదు. హృదయంలోని నిరీక్షణ తీసివేయబడదు. ఆమె దేవాలయమును ఎనభై నాలుగు సంవత్సరంలో విడిచిపెట్టలేదు అన్న గొప్ప ప్రార్థనా పరురాలు ప్రభు కొరకు లేచి ప్రకాశించినట్లు చేయుచున్నది. బాలయేసును చూసిన ధన్యురాలు ఈ వృద్ధురాలు అన్న. వెంటనే లోకరక్షకుడగు జన్మించారని ప్రకటించడం ప్రారంభించింది. బాలయేసు కోసమే ఆమె జీవించింది. ఆయన రాకను ఒక ధృవతార వలె ఇతరులకు చూపించింది. ధన్యురాలుగా బాలయేసు దీవెనలు పొందింది. దేవుని బిడ్డలారా, మన నిరీక్షణ ఏంటి? దేవుని కొరకు మనం ఎదురు చూచున్నామా అని మనం ప్రశ్నించుకోవాలి. మరి ఒక ఆదివారం ప్రార్థనా కార్యక్రమానికి రావటానికి మనం అనేకమైన పనులను పెట్టుకుని దేవాలయానికి రావటం జరుగుతుంది. కొంతమంది అయితే పెళ్లి చేసుకున్నప్పుడు గుడికి వస్తారు. మరి జ్ఞానస్నానాలు పిల్లలకి ఇస్తున్నప్పుడు ఒకవేళ గుడికి రావచ్చు. కొంతమందికి పెళ్ళికి చివరి రోజునే రావటం మనం చూస్తూ ఉన్నాం. కొంతమందికి క్రిస్మస్కి వచ్చే క్రైస్తవులు ఉన్నారు. కొంతమంది ఈస్టర్ గుడికి వచ్చే క్రైస్తవులు ఉన్నారు. కొంతమంది గుడ్ ఫ్రైడేకి మాత్రమే క్రైస్తవులుగా ఉన్నారు. ఈనాడు ఈ తల్లి మనకి నేర్పించేది ఏమి ఏమిటి అంటే, దివారాత్రములు ఆమె దేవాలయం చెంతనే ఉంది. ఆమెకి ఇల్లు వాకిలి లేదా అంటే అవి రెండవ స్థానంలోనే ఆమె ఏర్పాటు చేసుకుంది. మరి ఆమె ప్రార్థనలు, ఉపవాసాలు, ధర్మకార్యాలు చేస్తూ దేవాలయం చెంతనే రేయింబవళ్ళు దేవుని సేవలో మునిగిపోయి ఉండెను అని వాక్యం సెలవిస్తూ ఉంది. ఒక్క క్షణం నేను ఒకవేళ దేవాలయం చెంత లేకపోతే బాలయేసుని నేను మి మిస్ అయిపోతానేమో అన్న జ్ఞానము ఆమె పవిత్రాత్మ ద్వారా పొందుకొని ఉంది. అందుకని ఆమె ఎనభై నాలుగు సంవత్సరాలు అంటే యూదుల యొక్క గ్రంథాన్ని మరి ధర్మశాస్త్రాన్ని క్షుణ్ణంగా ఆమె చదువుకొని ఉండ ఉండవచ్చు, ఆమె విని ఉండవచ్చు. ఆమె అనేక విధాలుగా బోధింపబడుతున్న ధర్మశాస్త్రాన్ని ఆమె ఆచరించి జీవించింది. మరి ఆ రాబో మెస్సయ్య కోసం అహర్నిశలు ఉపవాస ప్రార్థనతో గడిపిందని చెప్పటంలో గర్వించదగిన విషయం. మరి ఈ తల్లి చూపిస్తున్నటువంటి ఈ గొప్ప ఆత్మీయ కార్యక్రమాన్ని, ఆత్మీయ మార్గాన్ని మనం కూడా ఎందుకు అవలంబించలేకపోతున్నాము అనే విషయాన్ని మనం ధ్యానించాలి. క్రిస్మస్ పండుగ రాగానే ఇల్లు శుభ్రం చేస్తాం, కొత్త బట్టలు కొనుక్కుంటాం, మరి తల స్నానాలు చేస్తాం, ఇంకా అన్ని విషయాలు చక్కగా సర్ది పెడతాం. దేవా మా ఇంటికి రండి అంటామే కానీ ప్రభువా నా ఇంటికి రండి, నా హృదయంలోనికి రండి, నా మనసులోకి రండి, నా జీవితంలోకి రండి అని ఎంతమంది దేవుని ఆహ్వానిస్తూ ఉన్నాం? ఉపవాస ప్రార్థనలతో సిద్ధపడ్డామా అనే విషయాన్ని మనం ధ్యానించాలి. దేవుని పట్ల, దేవుని యొక్క కార్యాల పట్ల శ్రద్ధ కలిగి ఉండేటట్టు మనల్ని దీవించమని ఈ తల్లి యొక్క ప్రార్థన సహాయం ద్వారా మనం అనుదినం దేవుణ్ణి అంటిపెట్టుకుని ఉందాం. దయగల సర్వేశ్వరుడు మన యొక్క ఉపవాస ప్రార్థనలను, దైవ కార్యాలను, పుణ్యక్రియలను దీవించి ఆశీర్వదించి కాపాడుదురుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.